పత్రికా విలేకరులకు రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా నా యొక్క హృదయపూర్తి నమస్కారం చేస్తున్నాను మరి ఈరోజు నా ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అనే ఇష్యూ తీసుకొచ్చింది ఆ హైడ్రాన్ అనే ఇష్యూ వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల రియల్ ఎస్టేట్ రంగం అనేది చాలా వరకు పడిపోయింది రిజిస్ట్రేషన్ ముప్పై సూర్యా తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు సుమారు గతంలో ఈ ఐడా ఇష్యూ కను ముందు గతంలో సుమారు రోజుకు రెండు వందల నుంచి మూడు వందల రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు అయ్యేవి కానీ తెలంగాణ వ్యాప్తంగా ప్రతి రిజిస్టర్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో కేవలం వంద నూట ఇరవై రిజిస్ట్రేషన్లు అవుతున్నవి ఇంటెలిజెంట్ ప్రకారం అధికార గణాంకాల ప్రకారం మరి విశేషలు చాలా వరకు తగ్గినాయి ప్రభుత్వానికి కూడా ఆదాయం చాలా వరకు తగ్గింది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో చూస్తే ప రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లకు బడ్జెట్ అంచనా వేసింది కానీ అందుకు భిన్నంగా సుమారు ఒక ఆరు ఆరు ఏడు వందల కోట్లు ఆరు మన పద్దెనిమిది వందల కోట్ల వరకే పన్నెండు వందల కోట్ల వరకే అంచనా మరియు ఆదాయం వస్తుంది సుమారు ఒక వెయ్యి కోట్ల దాకా ఆదాయం అనేది చాలా పడిపోయింది ఆ పడిపోవడం వల్ల ప్రభుత్వానికి చాలా వరకు నష్టం జరిగేట అవకాశాలు ఉన్నవి రాష్ట్ర ప్రభుత్వము రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా ఇక్కడ ఎక్కడ బబర్లో ఉందో ఎక్కడ ఎంటీఏలు ఉందో ఇక్కడ సుమారు ఆ ఇష్యూ వల్ల ప్రజలు అనేది బిల్డింగ్లు కట్టుకుని హైదరాబాద్లో ఇష్యూ వల్ల చాలా వరకు ప్రజలు ఆందోళన చెబుతున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంతోమంది కూడా అప్పులు తీసుకొచ్చి ఎంతో ఎంతోమంది ఈ రియల్ ఎస్టేట్ రంగం అనేది ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ప్రతి నాయకుడు కానీ ఎవరు కానీ మరి వాళ్ళు వెంచర్లు వేసి ప్రజలు మరి చిన్నతనం నుంచే వెంచర్లు కానీ కష్టపడి పైకి వచ్చి రియల్ ఎస్టేట్ రంగం వల్లనే కొన్ని కోట్ల అధిపతులు వందల కోట్ల అధిపతులు ఇవాళ రాజకీయ నాయకులు కానివ్వండి ఎమ్మెల్యే కానివ్వండి ఎంపీలు కానివ్వండి ఎవరైనా ఐఏఎస్ ఆఫీసర్ కానీ ప్రతి ఉద్యోగులు కానీ కార్మికులు కానీ కర్షకులు కానీ రియల్ ఎస్టేట్ రంగం వల్లనే వందల కోట్లకు ఆదాయానికి పడిగెత్తినటువంటి సందర్భాలు ఎంతో మంది మనం కష్టపడి పైకొచ్చినట్టు ఉన్నారు మరి అలాంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ప్రభుత్వం చిన్న చూపు తెలుసుకున్నాం మరి అదే మాదిరిగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు కష్టపడి వెంచర్లలో పదివేల రూపాయలు ప్రభుత్వము రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పంతొమ్మిది వేల రూపాయలు ఇరవైలో మరి ఎల్ఆర్ఎస్ కట్టుకోమని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆ నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కట్టుకొని మరి చెప్పింది ఇంతవరకు ఆ పదివేలు కట్టిన ఉంటే ఎల్ఆర్ఎస్ కనుమరుగు కాకుండా వారి ప్రభుత్వం ప్రజలు రాష్ట్ర వ్యాపార రిలేషన్ వ్యాపారం ఆందోళన చెందుతున్నారు మరి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఆ అది ఎల్ఆర్ఎస్ పదివేలు కేవలం వెయ్యి రూపాయలు కట్టినటువంటి అప్లికేషన్ పరిష్కరిస్తున్నది మరి పదివేలు కట్టినది పరిష్కరించట్లేదు పాత పెంచర్ల కొరకు రిజిస్ట్రేషన్ల కొరకు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు కేవలము ఐదు వేల మన కేవలం ఐదు ఎకరాలు వారు డీడీపీ చేస్తారు పేద మధ్య దరిద్ర వారు ఎకరము రెండు ఎకరాలు ఒక రెండు మూడు కోట్లు పెట్టి పెట్టినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇలా బతకాలంటే మరి వెంచర్ వేసుకొని గత పది పదిహేను సంవత్సరాల క్రితం పాత పద్ధతిలో ఒక ఎకరము రెండు ఎకరాలు వెంచర్ వేసుకొని జీవనం కనిపించేటప్పుడు ఫ్లాట్లు కొట్టుకొని మరి ఆ ఫ్లాట్లు కొట్టుకొని జీవనం లేకుండా ఐదు ఎకరాలు ఒక ఎకరము రెండు ఎకరాలు ఉంటే సామాన్య మధ్యతరతలు ప్లాటింగ్ కొట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళు సామాన్లు బతికేటట్టు పరిష్కారం లేకుండా ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు చేయకుండా ఆపింది ఈ రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపడం వల్ల సామాన్య ప్రజానికం మధ్యతరగతి వాళ్ళు ఎంతో మంది నష్టపోతున్నారు ఇంకా రిజిస్ట్రేషన్లు కాక ఎంతో మంది చాలా మొరపెట్టుకుంటున్నారు కలెక్టర్ కార్యాలయం చుట్టూ కానివ్వండి సూర్యాపేట సబ్ సబ్ చుట్టూ కానివ్వండి మొరపెట్టుకోవాలని ఎంతోమంది ఈ సూర్యాపేట జిల్లా కార్యాలయం కూడా ఎంతోమంది వస్తున్నారు మరి మేము మీ పాత మీద రిజిస్ట్రేషన్ కావాలి మాకు ప్లాట్ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ కావాలని ఎదురు చూస్తున్నారు మరి అది కూడా ప్రభుత్వం పరిష్కరించకపోవడం అనేది చాలా బాధాకరం అది కూడా ఎక్కడ చెరువులో ఎక్కడటువంటి ఇప్పుడు ఎఫ్టీఎల్ ఎక్కడెక్కడ ఉందో ఎక్కడ చెరువులు ఉన్నాయో కూడా అది కూడా ఒక ముప్పై మీటర్ల దూరంలో ఒక మార్కింగ్ పెడితే సామాన్య ప్రజలు అనేది చెరువు సైడ్ ప్లాట్ కొనుక్కొని జీవనం గడుపుతారు మరి ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంతోమంది లక్షల కొద్ది అప్పులు తీసుకొచ్చి మరి ఇక్కడ అక్కడ పెట్టినారు పెట్టుబడులు పెట్టినారు మరి ప్రభుత్వం ఇంతవరకు మరి అక్కడ చెరువులో చుట్టూ కానీ ఎక్కడ బప్రదేశ్ చుట్టూ కానివ్వండి మున్సిపాలిటీ అధికారులు కానివ్వండి మరి వారికి సూచిక బోర్డు ఏర్పాటు చేయడం కూడా బాగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి నేను కూడా తెలుసుకుంటున్నాను ఈ రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇంకా ముందుకు నడపాలన్నా రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా అభివృద్ధి చెందాలన్నా కొన్ని ప్రతి జిల్లాలో ఇండస్ట్రియల్ పార్కులు కానివ్వండి ఐటీ హబ్బులు కానివ్వండి కలెక్టరేట్ కార్యాలయాలు కానివ్వండి ఇంకా మౌలిక వసతులు కానివ్వండి ప్రతి జిల్లాలో కొత్త కొత్త ముప్పై మూడు జిల్లాలో కొన్ని అద్దె భవనాలు ఉన్నవి అవి కూడా ముప్పై మూడు జిల్లాలో కొన్ని పక్కా భవనాలు ఏర్పాటు చేసి సొంత భవనాలు ఏర్పాటు చేయాలి మరి ఎంతోమంది రియల్ ఎస్టేట్ మీద జీవనం కొనసాగిస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కూడా పదివేలు కట్టేటువంటి ఎల్ఆర్ఎస్ కోసం తక్షణమే నిర్ణయం తీసుకోవాలి మరి మౌలిక వస్తువు ప్రతి జిల్లాలో మౌలిక కూడా ఏర్పాటు చేయాలి కావున రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మరి ఏ విధంగా మరి సూర్యాపేట జిల్లాలో ఇటు రాజ వరకు ఇటు అమరావతి విజయవాడకు మధ్యాహ్నం ఉన్నటువంటి సూర్యాపేట గడ్డలో ఈ సూర్యాపేట జిల్లాలో మరి ఎక్కడ మరి మనకు ఐటీ హబ్ అనేది ఏర్పాటు చేయకపోవడం బలకరం గత సార్లు నేను మొరపెట్టుకున్న సూర్యాపేట జిల్లాలో మరి ఐటీ హబ్ నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు లేక కొంతమంది మనం ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాలుంటాయి ఈ ఇక్కడ మన సూర్య నల్గొండ జిల్లా కానీ ఉమ్మడి ఇద్దరు మంత్రులు ఉన్నారు మరి వారు కూడా తక్షణమే మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి చెప్పి ఈ సూర్యాపేట జిల్లాలో అటు హైదరాబాద్కు ఇటు విజయవాడకు మరి సెంటర్లో ఉంది ఈ సూర్యాపేట జిల్లా అనేది ఈ సూర్యాపేట జిల్లాకు మరి ఇంకా ఇండస్ట్రియల్ పార్క్ హాస్పిటల్ కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ కానీ ఎక్కడ మనకి పేదలకు వైద్యం అందాలన్నా కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కొనాలన్నా ఇంకా సూర్యాపేట జిల్లాను అభివృద్ధి నడిపి సూర్యాపేట జిల్లాకు కావాల్సినటువంటి రైల్వే మార్గాలు కానివ్వండి అదే మధ్య ఐటీఆర్ ఇండస్ట్రియల్ పార్క్ కానివ్వండి ఇంకా మంచి సౌకర్యాలు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి